క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేయుచు ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్ నుండి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనము చదివి ధ్యానం చేసుకుందాం. పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం. ఎలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహముతోనూ పోరాడుచు ఉన్నాం. ప్రభు ఈ మాటలు దీవించి మనకు అనుగ్రహించున్నట్లుగా ప్రార్థన చేసుకుందాము. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవ, మీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. చదువుకున్న ఈ లేఖన భాగం దీవించండి, ఆశీర్వదించండి. చదవబోయే లేఖన భాగాలు కూడా దీవించి ఆశీర్వదించి మీరు మాతో మాట్లాడండి. మా ఆత్మీయ జీవితానికి అన్వయించుకొని భక్తి జీవితంలో బలపడుచు సిద్ధపడుతూ జీవించుట కృప దయచేయమని మీకు అప్పగించుకుంటూ యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ధ్యానాలు మనము వింటూ వస్తూ ఉన్నాం. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం మనం చదువుకున్నాం. ఇక్కడ రాయబడిన మాట ప్రస్తుత అంధకార సంబంధము అనే మాట కనిపిస్తుంది. మనం పోరాడునది శరీరులతో కాదు కానీ ప్రధానులతో, అధికారులతో, ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతో. ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతో. ఏమిటి ఈ ప్రస్తుత అనే మాట? బైబిలే మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. లూకా సువార్త ఇరవై రెండు యాభై మూడులో, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము యాభై మూడవ వచనం, నేను అనుదినము మీ చెంత దేవాలయంలో ఉన్నప్పుడు మీరు నన్ను పట్టుకొనలేదే. అయితే ఇది మీ గడియ, అవునా? ఇది మీ గడియయు అంధకార సంబంధమైన అధికారమును అనెను. యేసుక్రీస్తు ప్రభువు మాట్లాడుతూ తనను పట్టుకోవడానికి వచ్చినటువంటి వారితో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. యూదా యేసు ప్రభువును బంధించడానికి లేదా యేసు ప్రభువును పట్టివ్వడానికి వచ్చినాడు. ఇస్కరియోతు యూదా యేసు ప్రభువును పట్టివ్వడానికి వచ్చినాడు. ఇలా చెప్పినాడు కదా, నేను ఎవరిని ముద్దు పెట్టుకుందునో ఆయనే యేసు దారి చూపాడు. రానే వచ్చినాడు, ముద్దు పెట్టుకున్నాడు. తర్వాత ప్రభు అన్నాడు, యూదా, నీవు ముద్దు పెట్టుకొని మనుష్య కుమారుణ్ణి అప్పగించుతున్నావా అని ప్రభు చెప్పాడు యూదాతో. యూదా వచ్చి ముద్దు పెట్టుకున్నాడు. ప్రభు అన్నాడు, మనుష్య కుమారుణ్ణి అప్పగించడానికి వచ్చినావా యూదా? తర్వాత ఆయన చుట్టూ ఉన్నవారు జరగబో దానిని చూచి, ప్రభువా కత్తితో నరుకుదుమా అని ఆయనను అడిగారు. అంటే శిష్యులు ఆయన అడిగినారు, ప్రభువా కత్తితో నరుకుదుమా వీళ్ళను అని. ప్రభు అన్నాడు కదా, లేదా యాభై వచనంలో, అంతలో వారిలో ఒకడు నరకనే నరికినాడు. అవునా? వాళ్ళు అన్నారు కత్తితో నరుకుదుమా అని అంటుండగానే పేతురు ఏం చేశాడు? కత్తితో చెవి నరికాడు. అయితే యేసు ఈ మట్టుకు తాలుడి అని చెప్పి వాని చెవి ముట్టి మరలా బాగు చేశాడు. యేసు తన్ను పట్టుకుని వచ్చిన ప్రధాన యాజకులతోనూ దేవాలయపు అధిక అధిపతులతోనూ పెద్దలతోనూ, మీరు బందిపోటు దొంగ మీదకి వచ్చినట్లు కత్తులతో గుదిలతో బయలుదేరి వచ్చిత్రా? నేను అనుదినము మీ చెంత దేవాలయములో ఉన్నప్పుడు మీరు నన్ను పట్టుకొనలేదు. అయితే ఇది మీ గడియా అన్నాడు. మీ గడియయు అంధకార సంబంధమైన అధికారమును అనేను. ఇది మీ గడియ, ఇది అంధకార సంబంధమైన అధికారము అన్నాడనమాట. ఇది అధికారం, ఇది అధికారం.
అంధకార సంబంధమైన గడియ, ఇది అధికారం అని ఆయన మాట్లాడినాడు. అంధకారములో జరిగే క్రియలు, అంధకారములో జరిగేటువంటి కార్యక్రమాలు ఎన్నో ఎన్నెన్నో. కాబట్టి వాళ్ళు బంధించారు ప్రభువును, తీసుకుని వెళ్ళినట్టుగా మనకు దేవుని వాక్యమే చెబుతుంది. ఇది అంధకారము అనే మాట గుర్తుంచుకోవాలి. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనంలో, ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనములో ఇలాగా వ్రాయబడి ఉంది. రెండు రెండులో, మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకొంటిరి అన్నాడు. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని, వాయుమండల సంబంధమైన అధిపతిని అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి, అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటిరి అనే మాట ఉంది. ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటిరి అంటే యుగము చొప్పున అని అర్థం. యుగము చొప్పున. అధిపతి అంటే ఈ లోకానికి అధిపతి ఎవరు? అపవాదే కదా అని వాక్యమే చెబుతుంది. కాబట్టి అవిధేయులైన వారిని అని అన్నాడు. అవిధేయులైన వారిని, పాపములో అపరాధములో ఇంకా జీవిస్తున్న వారి మీద క్రైస్తవుడు గొప్ప జాలిని కరుణను చూపించడానికి ఒక ప్రాముఖ్యమైన కారణాన్ని ఈ నాలుగు వచనాల్లో పౌలు చూపించినట్టుగా దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంది. క్రీస్తు లేని వాతావరణం, అవునా? లేదా క్రీస్తు లేని వారంతా వాయుమండల సంబంధమైన అధిపతి అంటే సాతాను ఆధీనములో వారున్నారు. అందరూ కూడా సాతాను ఆధీనములో ఉన్నారంట.
దేవుని సత్యాన్ని చూడకుండా సాతాను వారి కండ్లను లేదా వారి కండ్ల గుడితనం కలగజేశాడని రెండవ కొరింథీ పత్రిక నాలుగు మూడులో మనం చూస్తాం. దేవుని చూడకుండా, దేవుని సమీపించకుండా సాతాను వారి కనులను గుడ్డితనము కలగజేశాడు. వారు పాపానికి, శరీర సంబంధమైన దురాశలకు వారు దాసులైపోయినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. వాయుమండల సంబంధమైన అధిపతి అంటే సాతాను అనేది మనకు జ్ఞాపకం చేస్తుంది వాక్యం. కాబట్టి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు మీరు నడుచుకుంటిరి, అపవాది క్రియలు నెరవేర్చుచు ఉంటిరి, అపవాదికి లోబడి ఉంటిరి మునుపు అని పౌలు గుర్తు చేసినట్టుగా దేవుని వాక్యమే చెబుతుంది. కొలసి పత్రికలో పౌలు రాశాడు, మొదటి అధ్యాయము, కొలసి పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనం, పదమూడవ వచనంలో ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారముల నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను అని వాక్యం చెబుతుంది. ఇక్కడ విడిపించుట, ఆయన మనల్ని అంధకార సంబంధమైన అధికారముల నుండి విడుదల చేసినాడు. యేసు ప్రభు విడుదల చేశాడు. తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశాడు. ఆయన విడిపించినాడు, ప్రేమించాడు, తన కుమారుని ద్వారా రాజ్య నివాసులుగా చేశాడు. తన రాజ్యానికే వారసులుగా, తన రాజ్య నివాసులుగా ఆయన మనల్ని చేసినాడు అనేది వాక్యం చెబుతుంది. ఆ కుమారుని యందు మనకు విమోచన అనగా పాప క్షమాపణ కలిగింది. ఆ కుమారుని ద్వారా అనగా యేసుక్రీస్తు ద్వారా మనకు విమోచన, పాప క్షమాపణ కలిగింది. ఆయన రాజ్యానికే వారసులుగా మనల్ని ఆయన చేసినట్టుగా ఈ పత్రిక మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. రెండవ అధ్యాయము వచనం పదహైదు చూడండి. కొలస్సీ పత్రిక రెండవ అధ్యాయం పదహైదు వచనంలో పదమూడు నుంచి కలిసి ఉన్నాయి. మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక ఉంట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగా ఉండిన పత్రమును మేకులతో సిలువ కొట్టి దాని మీది చెవిరాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములంటిని క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపజేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి శిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బహాటముగా వేడుక కనపరచెను అని వ్రాయబడి ఉంది. ఇందులో మనం జ్ఞాపకం చేసుకోవాలి, మనకు రుణముగా ఉన్నటువంటి ఆ పత్రాన్ని ఆయన కొట్టివేశాడంట, తుడిచివేసినాడు మన పాపమును, మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేశాడు, మన అపరాధములంటిని క్షమించాడు, ఆయనతో కూడా జీవింప చేస్తున్నాడు. ఆయన జీవిస్తున్నాడు, మనల్ని జీవింప చేస్తూ ఉన్నాడు. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసేవాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేస్తాడంట. శిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బహాటముగా వేడుకకు కనపరచును అన్నమాట రాయబడింది. వారిని పట్టేశాడు, తెచ్చాడు, బహాటముగా వేడుకకు కనపరిచినట్టుగా లేఖనం గుర్తు చేస్తుంది. ఏదేమైనా దేవుడు మనల్ని జీవింపజేస్తూ ఉన్నాడు, జీవింపచేస్తూ ఉన్నాడు. ఆయన జీవాధిపతి కాబట్టి మనల్ని జీవింపజేస్తున్నాడని ఈ వచనం జ్ఞాపకం చేస్తూ ఉంది. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనములో మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోనవైనను అధికారులైనను ఎత్తైన లోతైన సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాను అని ఉంది. మరి ఏదైనా, అవునా? మరి ఏదైనా అంటే మరణమైన జీవమైన దేవదూతలైన ప్రధానులైన ఉన్నవి అయినా రాబోనవైనా ఎత్తైనా లోతైనా సృష్టింపబడిన మరి ఏదైనాను మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాప నేరం. ఏవి కూడా ఎడబాప నేరం. దేవునికి మనకు ఎడబాపు ఏవి కలగజేయలేవు. దేవుని సహవాసమునకు మన సహవాసమునకు అడ్డు ఏది కూడా రాదు. దేవుని నుండి ఏమాత్రం కూడా మనల్ని దూరం చేసే అధికారం ఎవరికి భూమి మీద లేదు అని వాక్యమే జ్ఞాపకం చేస్తూ ఉంది.
ఎఫెసీ పత్రిక ఒకటి ఇరవై ఒకటిలో, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనం ఒకటి ఇరవై ఒకటిలో రాయబడిన మాట, ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతుల నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ఆ ప్రభుత్వము కంటెను ఈ యుగము ఈ యుగమునందు మాత్రమే గాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో ఎచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు అని దేవుని వాక్యమే జ్ఞాపకం చేస్తుంది. సమస్తమైన ఆధిపత్యము కంటే, అధికారము కంటే, శక్తి కంటే, ప్రభుత్వము కంటే ఈ యుగమునందు మాత్రమే కాకుండా రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఆయన నామము గొప్పది. ఎంతో హెచ్చుగా యేసుక్రీస్తు ప్రభు ఆయన హెచ్చించాడు, తన కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకున్నట్టుగా దేవుని వాక్యము గుర్తు చేస్తుంది. ఇది ప్రస్తుత అంధకార సంబంధమైన క్రియల నుంచి ఆయన మనల్ని తప్పించి విడిపించి తన రాజ్య నివాసులుగా ఆయన చేశాడు అనేది మనకు అర్థమైంది. ఇక రెండవదిగా మనం ఆలోచన చేస్తే పోరాటము అనేది కనిపిస్తుంది. అవునా? మనం పోరాడునది శరీరంతో కాదు. అవునా? పోరాటం ఏమిటి? పోరాటం తిమోతికి రాసిన రెండో పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం, రెండవ అధ్యాయము ఐదవ వచనములో దేవుని వాక్యం చెబుతున్న మాట, మరియు జట్టి అయిన వాడు పోరాడునప్పుడు నియమము ప్రకారం పోరాడుకుంటే వానికి కిరీటము దొరకదు అని రాయబడింది.
నియమం ప్రకారము
జట్టి అయిన వాడు పోరాడునప్పుడు నియమము ప్రకారం పోరాడుకుంటే వానికి కిరీటము దొరకదు. కాబట్టి పోరాటం, మనం పోరాడాలి. పాపముతో పోరాటం, లోకముతో పోరాటం, అపవాదితో పోరాటం. పోరాడితేనే మనకు కిరీటం, పోరాడకపోతే మన కిరీటము లేదు అని పౌలు తిమోతికి చెప్పాడు. పోరాడుదాం, పోరాడుదాం. పోరాడి మనం ఏం చేయాలా? నిలబడాలి. పోరాడితేనే మనకు కిరీటము అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. లూకా సువార్త పదమూడు ఇరవై నాలుగు, లూకా సువార్త పదమూడు అధ్యాయము ఇరవై నాలుగు వచనం చూడగా, పదమూడు ఇరవై నాలుగు వచనం చూడగా, ఆయన వారిని చూచి ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి,
ఆయన వారిని చూచి ఇరుకు ద్వారమున ప్రవేశించి అనేకులు ప్రవేశింపజూతురు
అనేకులు ప్రవేశింప జూతురు గాని వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను.
కాదని మీతో
ఆయన వారిని చూచి, అవునా, ప్రభు అంటున్నాడు, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడండి. ఇరుకు ద్వారము విశాల మార్గం. ఇరుకు ద్వారం గుండా ప్రవేశిస్తే విశాల మార్గం వస్తుంది. విశాల మార్గం ప్రవేశిస్తే ఇరుకు మార్గం వస్తుంది. కాబట్టి మీరు పోరాడండి. అనేకులు ప్రవేశింపజూస్తారు కానీ వారి వలన కాదు. దేవుడు మనకు ఇటు కృప అనుగ్రహించాడు. ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడండి, పోరాడండి అన్నాడు. ఇది పోరాటం. మూడవదిగా మనం ఆలోచన చేద్దాం. యోహాను సువార్త పద్నాలుగు ముప్పైలో, యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము ముప్పై వచనం, పద్నాలుగు అధ్యాయం ముప్పై వచనం రాయబడిన మాట, ఇకను మీతో విస్తరించి మాట్లాడను,
ఇకను మీతో విస్తరించి మాట్లాడను. ఈ లోకాధికారి వచ్చుచున్నాడు,
ఈ లోకాధికారి వచ్చుచున్నాడు, నాతో వానికి సంబంధమేమీ లేదు అన్నాడు.
నాతో వానికి సంబంధమే లేదు.
ఈ లోకాధికారికి నాకు ఏ సంబంధము లేదు. యేసుప్రభు పలుకుతున్న మాట ఇది. అవునా? మన గుడికి సంబంధం ఉండకూడదు అంతే. యేసు ప్రభుకే ఈ లోకాధికారితో సంబంధం లేకపోతే ఇక మనకెందుకు లోకాధికారితో సంబంధం? అనగా సాతానుతో మనకెందుకు సంబంధం? సాతానుతో మనకెందుకు పొత్తు? అవునా? ప్రభువే ఆ మాట అన్నాడే, నాకు అతనికి ఏ సంబంధము లేదంతే. వెలుగునకు చీకటికి ఏ సంబంధం లేదు. అవునా? మనకు సంబంధం కుదరదు. యోబు గ్రంథం రెండు రెండులో ఇలాగుంది కదా. యోబు గ్రంథం రెండవ అధ్యాయము రెండవ వచనం, యెహోవా నీవు ఎక్కడి నుండి వచ్చితివని వాడిని అడగా, అపవాది భూమిలో ఇటు అటు తిరుగుచు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితనని యెహోవాకు ప్రత్యుత్తరమిచ్చాను. అవునా? ప్రభు అడుగుతున్నాడు, ఎక్కడి నుంచి వచ్చినావు అని అడిగినాడు. అపవాదితో అన్నాడు. అపవాది అంటున్నాడు, భూమి మీద ఇటు అటు తిరుగుచ్చు. తన పని ఏంది? అపవాది పని ఏమిటి? భూమి మీద ఇటు అటు తిరుగుతున్న పనే. అక్కడి నుంచి దేవుని కాడికి వచ్చినాడు. ప్రభు అడిగాడు, తన పని తిరిగే పని, అవునా? ఎవరిని మోసం చేద్దామా, ఎవరి మీద నింద మోపుదామా, అంతే కదా. ఇప్పుడు యోబు మీద నింద మోపడానికి కదా పరలోకం పోయింది సాతాను, అవునా? కాబట్టి ఎవరి మీద ఏ నింద మోపుదామా అని ఇటు అటు తిరుగుతున్నాడు. జాగ్రత్తగా మనం ఉండాలి. యోహాను సువార్త పన్నెండు ముప్పై ఒకటిలో, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం, పన్నెండు ముప్పై ఒకటిలో, ఇప్పుడు ఈ లోకమునకు తీర్పు జరుగుచున్నది, ఇప్పుడు ఈ లోకాధికారి బయటకు త్రోసివేయబడును అని ఉంది. ఇప్పుడు ఈ లోకమునకు తీర్పు తీర్పు జరుగుతుందంట. ఇప్పుడు ఈ లోకాధికారి బయటకు త్రోసివేయబడును. అతడు బయట ఉండాల్సిందే, లోపట ఉండడానికి వీలు లేదు. ఆయనే త్రోసివేస్తాడు అపవాదిని బయటికి. లోకాధికారి ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ మరణం పునరుద్ధరణల ద్వారా సాతాను అతని ఉద్దేశాలు ఓటమి పాలు చేశాడు. అతన్ని ఓడించినట్టుగా చెప్తుంది వాక్యం. అయితే సాతాను అగ్నిగుండంలో పడవేయబడతాడు, అది అతని అంతం, అంతే. ఆయన త్రోసివేస్తాడు, నరకంలో పడేస్తాడు, అది తనకు ముగింపు, అంతే, తనకు ముగింపు. చూడండి, చివరి పుస్తకం రాయబడింది కదా ఇరవై పదిలో, ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయం పదవచనంలో అతని ముగింపు మనకు కనిపిస్తుంది. ప్రకటన గ్రంథము
వారిని మోసపరిచిన అపవాది
ఇరవై అధ్యాయం పదవచనంలో వారిని మోసపరిచిన అపవాది
గంధకములు గల గుండములో
గంధకములు గల గుండములో పడవేయబడెను.
పడవేయబడెను. అచ్చట ఘోర మృగమును అబద్ధ ప్రవక్తయు ఉన్నారు.
ఆ అబద్ధ ప్రవక్తయు ఉన్నారు.
వారి యుగయుగములు
వారు యుగ యుగములు రాత్రింబగళ్ళు బాధింపబడుదురు.
బాధింపబడదు.
అంతే అయిపోయా. సాతానుకు శాశ్వత శిక్ష, సాతానుకు శాశ్వత శిక్ష. వారిని మోసగించిన అపవాది అగ్నిగంధకములు గల గుండములో పడవేయబడిన, అంతే. ఇక అంతం తాను. అక్కడ బాధ వేదన ఉంటుంది అనేది మనకు అర్థమవుతుంది. తన మరణముతో ఇక ఈ లోకంలో ఎవరిని మోసపుచ్చడానికి వీలు కాదు. అది నీతి రాజ్యము, నీతి పరిపాలన అనేది మరలా వెయ్యేండ్ల పాలనలో మనము చూడగలుగుతాం. ఆ సంగతి మనము గుర్తుంచుకునే వారుగా ఉండాలి. ఇది ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం యొక్క వివరణ అనేది ఆ మనము గుర్తుంచుకుందాం. ఆ మాట చదివి నేను ముగిస్తా. రండి, ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము వచనం పన్నెండులో, ఏలయనగా మనం పోరాడినది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతో ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహంతో పోరాడుచున్నాం అని ఈ మాటలు మనం చదువుకున్నాం. కాబట్టి మనం పోరాడాల్సింది. కొంతకాలం పోరాటం మనకుంటుంది, ఖచ్చితంగా పోరాడాల్సిందే. తర్వాత ప్రస్తుత అంధకార సంబంధ లోకనాథులతో మనము పోరాడాల్సిందే, తప్పదు. చివరికి అపవాదిని దేవుడు బంధిస్తాడు, నిత్యాగ్నిగుండంలో పడేస్తాడు, ఇక తాను అంతమైపోతాడు అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ఈ మాటలు మనము శ్రద్ధగా ఆలకించి ఉన్నాం, వాక్యానుసారంగా జీవించుదాం, ప్రభురాకడ కోసమై సిద్ధపడదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. విన్న ఈ మాటలు మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించుటకు సహాయపడమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.